శుక్రవారం దినమున అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సిలువలో పలికిన మొట్టమొదటి మాట చదువుకుందామండి ఒకసారి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై పంచుకొనుటకై చీట్లు వేసిరి.
వారు ఆయన వస్త్రములు పంచుకుని పంచుకున్నటకై సీట్లు వేసిరి. యేసయ్య పలికిన మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో వేలాడుతూ అతి భయంకరమైన శ్రమల్లో కూడా మొట్టమొదటిగా పలికిన మాట ఏంటో తెలుసండి? తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని అంటున్నారండి. అయితే క్షమించన్న మాటను మనం చూస్తే ఇక్కడ యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోట నుండి తన రక్తాన్ని చెమటగా కారుతున్న దగ్గర నుంచి అనేక శ్రమల గుండా వెళుతున్న దగ్గర వరకు కూడా ఆయన ఆయనను హింసించేవారిని, ఆయనను అవమానపరిచేవారిని, ఆయన గాయపరిచేవారు అందరి అందరినీ కలిపి ఆయన అంటున్న మాట ఏంటో తెలుసండి? తండ్రి, వీరు ఏం చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించండి. ఈ మొట్టమొదటి మాట ఏంటో తెలుసండి? తండ్రికి చేయుచున్న ప్రార్థన. తండ్రిని వేడుకుంటున్నారండి. వీరు ఏం చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని తండ్రిని వేడుకుంటున్నారండి. ఎందుకంటే ఈ మాట పలుకుతున్నారు. లోకస్తులు మనం చూసినట్లయితే, మనం ఈ లోకంలో ఉన్న వారిని కొంతమందిని చూసినట్లయితే చాలా గొడవలు చేస్తూ ఉంటారండి. ఎవరైనా ఏదైనా మాట అన్నా సరే దానిని సహించలేరు. మాట మాటకు రెట్టింపై పెద్ద గొడవలు పెరుగుతూ ఉంటాయి. అయితే మనం దేవుని బిడ్డలుగా ఉన్న మనము, దేవుని వెంబడిస్తున్న మనము, దేవుడి మార్గంలో నడుస్తున్న మనము ఎందుకొరకు ఈ మాట పలుకుతూ ఉన్నాడని ఒకసారి మనం గమనించినట్లయితే, ఎందుకని క్షమించాలని అంటే మనం దేవునికి కుమారులుగా అగునట్లుగా, దేవుని యొక్క బిడ్డలుగా జీవించినట్లుగా మనం మన శత్రువుల్ని ప్రేమించమని దేవుడు చెప్తున్నాడండి. అదేవిధంగా యేసుక్రీస్తు వారు అంత వేదనలో కూడా, అంత ఆయనని హింసించే వారిని కూడా ఆయన క్షమించమని ఎందుకు అంటున్నాడంటే ఆయన ప్రేమ అలాంటిది, ఆయన ప్రేమ అంతులేనిది, ఆయన ప్రేమ అంతం లేనిదే కాబట్టి ఆయన క్షమించమని అడుగుతున్నాడండి. మనం మనం ఒకరొకరు క్షమించగలమండి? క్షమించలేమండి. ఎందుకంటే మన మానవులుగా క్షమించడం అంటే చాలా కష్టం. ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు మళ్ళీ తిరిగి మనం క్షమించడం అంటే చాలా కష్టం. అది ఆత్మీయంగా అయితే ఏమాత్రం రాదండి క్షమించగలిగిన తత్వాన్ని. కానీ అలాంటి తత్వం యేసుక్రీస్తు వారు ఒక్కరికే ఉంది, క్షమించమని అడుగుతున్నారు. అయితే భూమికి ఆకాశానికి మధ్య వేలాడుతున్న దేవుడు మన కోసమే ఎందుకు ఆలోచించారంటే, మన కోసము ఆయన శరీరధారి అయి ఆయన రక్తాన్ని చిందించి ఆయన మనం మన పాపాలను ఆయన భరించి యేసుక్రీస్తు వారు క్షమాపణ అనేది కోరుతున్నారు. మనకు రక్షణ కావాలని, మన యొక్క జీవితంలో యొక్క మన చేసే పాపాలకి శిక్ష పడకూడదని యేసుక్రీస్తు వారు ఆలోచించి మనల్ని క్షమించాలి. చాలాసార్లు క్షమించండి క్షమించండి అని దేవుడు పలుకుతున్నారు. మరి అలాంటి క్షమాపణ గుణాలు మనం కలిగి ఉండాలి. ఇతరులు మనం ప్రేమించాలి, ఇతరులు శత్రువులు మనం ప్రేమించాలి, శత్రువులను మనం క్షమించాలి. అలాంటి యేసు లాంటి మంచి మనసును మనం ఎరిగి ఉండాలి. యేసు ఎలాగ క్షమించారో మనం కూడా ఇతరులను అలాగే క్షమించాలండి. అయితే యేసుక్రీస్తు వారు సిలువ వద్ద పాప క్షమాపణ అనేది జరుగుతుంది. కల్వరి కొండపై సిలువపై ఆయన వ్రేలాడుతూ పలికిన మాట ఎంతో మధురమైనది, ఉన్నత ఉన్నతమైనది. మొదటి మాట అదే, వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించండి. సాధారణంగా మనం చూసినట్లయితే చాలామంది సిలువ వేస్తున్న చాలామంది ఒక విధంగా మారిపోతారండి, పిచ్చోళ్ళుగా లేక ఏదో విధంగా చూస్తే వాళ్ళు ఏదో వేదనకు గురైపోయినట్టు అలా కనిపిస్తూ ఉంటారు. కానీ అలా చూస్తూ ఉంటాం. అయితే అంత వేదనలో కూడా యేసుక్రీస్తు వారు అంత శ్రమలో కూడా మన పాపాలను క్షమించడానికి వచ్చిన ప్రభువు తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి అని తండ్రికి ప్రార్థన చేస్తున్నారు. తను హింసించేవారిని, తను అవమానపరిచేవారిని, తను హేళన చేసేవారిని ప్రతి ఒక్కరిని కూడా అందరినీ క్షమించమని ఆయన ఆయన వేడుకుంటున్నారండి. అయితే సిలువ యొద్ద పాప క్షమాపణ అనేది మనకు దొరుకుతుంది. ఎటువంటి పాపకైనా సిలువలో క్షమాపణ ఉందండి. ఎంతటి పాపినైనా ఆయన క్షమించగల సమర్థుడు. యేసు ప్రభును మనం అంగీకరిస్తే, దేవుడు వచ్చే రాకట్లో మనం సిద్ధపాటు కలిగి ఉండగలిగితే ఆయన మనల్ని ఖచ్చితంగా క్షమిస్తాడు. ఆయన ప్రేమను మనం నెట్టివేయకూడదండి. ఆయన ఆయనను మనం చులకనగా చూడకూడదు. ఆయన మనం ప్రేమించాలి. మనల్ని మన పాపాలతో మనం నాశనం చేసుకోకూడదు. అలాంటి వాడు అయితే మన కొరకు మన స్థానంలో యేసు ప్రభు వారు సిలువ మోసేవారు కాదు, మనల్ని క్షమించబడడానికి ఆయన వీలుండేది కాదు. తండ్రి మా పాపాలను ఒప్ ఒప్పుకుంటున్నామని అనగలిగితే మన పాపాలను ఆయన క్షమిస్తాడు. క్షమించడానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దేవుడు పలుకుచున్న మాట ఏంటంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి. ఎంతో నిజంగా ఆ మాట ఎలాగంటే చాలా అద్భుతమైన మాట అండి. ఏడు మాటల్లో మొదటి మాట చాలా అద్భుతమైనది. ఏడు మాటలు కూడా అద్భుతమైనవే, కానీ నిజంగా ఆయన ఎంత ప్రేమతో క్షమించమని ఆయన వేడుకుంటున్నాడంటే నిజంగా అలాంటి యేసుక్రీస్తు వారిని మనం కలిగి ఉన్నామంటే మనం చాలా ధన్యమని అనుకుంటున్నాను. కాబట్టి యేసుక్రీస్తు వారి లాంటి ప్రేమ కలిగి ఉండాలని కోరుకుందామండి. మరి మాటలు ముగిస్తున్నాను.